ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఎవరికన్నా సాయం చేయాలన్నా, ఒక మంచి పని చేయాలన్నా ఎందుకు వెనకాడుతున్నారంటే కారణం ఉంది. సో నా విషయానికి వస్తే, నేను ఒకరోజు కుంచనపల్లి సైడ్ సరదాగా వాకింగ్కి వెళ్తుంటే అక్కడ శ్మశానాల కాడ ఒక పర్స్ దొరికింది. సరే, నా పర్స్ ఓపెన్ చేస్తే అది ఒక కుర్రోడిది. దాంట్లో అతని ఐడి కార్డులు అన్నీ ఉన్నాయి. అది కాకుండా ఆర్మీకి సంబంధించిన ఒక లెటర్ అయితే ఉంది. సో మేము అన్నీ నెతికి నెతికి ఆ కుర్రోడికి ఫోన్ చేసాం అనమాట. అందులో నెంబర్ దొరికింది, ఫోన్ చేసాం. కుర్రోడు హుటాహుటిన వచ్చాడు మా దగ్గరికి. వచ్చిన తర్వాత, అంటే చెప్తాను నేనండి, వచ్చిన తర్వాత తమ్ముడు చూసుకో తమ్ముడు అన్నీ ఉన్నాయంటే, ఉన్నాయన్న, ఇందులో ఆర్మీ బేస్ లెటర్ ఉంది, అది లేకపోతే నాకు చాలా ఇబ్బంది అవుతుంది, నెల రోజులు అయింది పోయింది అన్నాడు. సర్లే తమ్ముడు తీసుకున్నాను. ఇంకేమైనా ఉన్నాయి తమ్ముడు అన్నీ చూసుకుంటే ఉండాలన్నా 3000 క్యాష్ ఉండాలి, లేదులే ఫోన్లే పోతే పోయిందిలే అని. అంటే అదో రకంగా అది ఎలా చెప్పాలని మీకు, అదే అంటే ఆ క్యాష్ ఏదో నేను తీసేసుకున్నట్టు పర్స్ దొరికితే అన్న టైపులో అతను మాట్లాడాడు. అంటే ఇంటికే కదా, అంటే ఎవరికైనా ఇప్పుడు ఏదైనా వస్తువు పడిపోయింది తిరిగి ఇవ్వాలన్నా, ఏదన్నా జరిగింది పోనీ దారిలో యాక్సిడెంట్ జరిగింది వెళ్ళి కాపాడాలన్నా నువ్వే చేసావంటారేమో, లేకపోతే నీ వల్ల అయ్యిందంటారేమోనని భయం అనమాట. ఆ కుర్రోడు నాకు అర్థమైంది, మనసులో ఏదో డబ్బులు నేను తీసేసానేమో అనుకుంటున్నాను. నిజంగా నేను అంత హెల్ప్ చేసినందుకు అతనిలో సంతోషం అయితే ఉంది, కానీ అంత ఎక్సైట్మెంట్ అయితే లేదు. ఆ డబ్బులు కూడా ఇచ్చేసి ఉంటే బాగుండు అన్నట్టుగా అన్నాడు. ఓన్లీ ఈ రోజులు మంచికి రోజుల్లో, కానీ ఇలాంటి విషయాలు సాయం చేయాలంటే ఏముండాలంటే ఒకటి భరించుకోవాలి. ఏంటంటే సరే నా వల్ల అయ్యింది అనుకుంటున్నాడా, నేనే తీసాను అనుకుంటున్నా, పోన్లే నిజమంటే దేవుడికే తెలుసు అనుకునేలా ఉండాలి. అలాగైతేనే చెయ్యాలి, లేదా భయపడి మానేయాలి.